హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇక్కడ నైట్ వచ్చేసి కిటికీలో ఆముదం నూనె పెట్టింటిని, గాలి ఎక్కువ వచ్చి పడిపోయిందన్నమాట. సో ఇంకా జారుతూ ఉంటుందనేసి ఒక 5 మినిట్స్ పాటు సరుపు ఎక్కువగా వేసి అలానే వదిలేసాను. ఇంకా స్లిప్పరీగా ఉంటే చాలా డేంజర్ కదా, అది మేము ఇక్కడ ఒక 10 సార్లు తిరుగుతూనే ఉంటాము. మళ్ళీ కొబ్బరి చెప్పులు ధూపాలు వేసేకి అవుతుంది అనేసి పెట్టుకున్నాను, కానీ ఇవన్నీ కూడా పడిపోయింది. అంత ఎక్కువ గాలి వస్తుంది, చాలా అంటే చాలా గాలి ఎక్కువ అన్నమాట. అసలు బట్టలు వేస్తుంటేనే అది కొన్ని క్లిప్పులు వేస్తుంటే కూడా కిందకు పడిపోతున్నాయి. ఇంకాసేపు అయిన తర్వాత మొత్తం నీళ్ళు వేసి కడిగేస్తున్నాను. ఇంకెట్లో ఇక్కడ సర్ఫ్తో కడిగినట్టు కూడా అయిపోతుంది అనేసి. సో ఒక 5 మినిట్స్ తర్వాత వాష్ చేశాను కదా, అక్కడేం స్లిప్పరీగా ఏం లేదనమాట, చాలా డ్రైగా అయిపోయింది. అండ్ ఇక్కడంతా కూడా నేను సర్ఫేస్ వాష్ చేసినట్టును అయిపోయింది. సో పొద్దున్న లేవగానే ఇలా వెరైటీ పనులు ఉంటే కొంచెం ఇంకా ఎక్కువ పనులు అయినట్టు ఉంటుంది కదా. సో మనం ఒక ఫ్లోలో వెళ్తూ ఉంటాము, ఈ పని అయిన తర్వాత ఇది, ఇది అయిన తర్వాత ఇది అనేసి. బట్ ఇన్ బిట్వీన్ ఇలా అప్పుడప్పుడు మధ్యలో ఎక్స్ట్రా పనులు కూడా వస్తాయి. దీన్ని ఒక 15 మినిట్స్లో అయిపోతుంది అనుకునేది ఒక 30 మినిట్స్ కూడా అయిపోతుంది. ఎందుకంటే దీన్ని కడగడానికి ఇంకా దుద్దడానికి ఇంకా ఇలా ఎక్కువ టైం పడుతుంది. సో అన్ఎక్స్పెక్టెడ్ పనులు కూడా వస్తాయి కాబట్టి ఎప్పుడు అనుకుని ఉండే టైం కంటే ఒక 10 మినిట్స్ ముందు లేస్తే అన్నీ ఆరాంగా చేసుకోవచ్చు. లేదంటే ఇంకా అక్కడ చేయాలన్నా ఇక్కడ చేయాలన్నా కిచెన్లో వర్క్ చేయాలన్నా ఇలా స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకే నేను ఎప్పుడు కూడా ఒక 5 to 10 minutes అర్లీగానే లేస్తాను అనమాట. సో పని కరెక్ట్గా అన్నీ అయిపోతే నేను కూర్చునే కొంచెం రెస్ట్ ఆరాంగా దొరుకుతుంది. సో ఇలా ఉంటుంది నా మార్నింగు. ఇంకా బయటంతా క్లీన్ చేసేసిన తర్వాత గడపకు బట్టలు అయితే పెట్టేస్తున్నాను. మా బుజ్జి దాల్బంద్రంకి అయితే వెరైటీ వెరైటీగా పెడుతూ ఉంటాను అనమాట. సో బొట్లు అయితే ఇదే స్టైల్ ఎప్పుడు కూడా. గాలి ఎక్కువ, కుంకుమ బొట్లు మొగ్గుపిండి కూడా గాలికి వెళ్ళిపోతూ ఉందన్నమాట, అంత ఎక్కువ గాలి. ఈ సైడ్ బాగా వస్తుంది, ఇప్పుడు నేను వేస్తున్న సైడు. ఇక్కడ వచ్చేసరికి ఎక్కువ గాలి, ఇంకా ఒక 2 అవర్స్ తర్వాత వస్తే ఈ సైడ్ ముగ్గు కూడా కనిపించదు అనమాట సమ్ టైమ్స్, అంత గాలి ఉంది, ఎందుకో తెలీదు. మళ్ళీ దుమ్ము కూడా చాలా ఎక్కువ వస్తుంది ఇంట్లో, 2 సార్లు దోసినా కూడా పొద్దున్నే ఇంకా దుమ్ము వేస్తూనే ఉంటుంది. కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సిస్టమ్ మీద 2 సార్లు తుడుస్తాను, మార్నింగ్ లేవగానే చెత్త వసేటప్పుడు ఒకసారి, అండ్ ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ఇంకోసారి చెత్త వస్తాం కదా 11:30 అలా, అప్పుడు కూడా తుడుస్తూనే ఉంటాను. బట్ ఇంట్లో ఆ దుమ్ము తొడలేదేమో మర్చిపోయినానేమో అన్నంత దుమ్ము ఉంటుందన్నమాట. టీవీ పైన, సిస్టమ్ పైన అవి బ్లాక్ కలర్లో వేరే ఉంటాయి కదా, ఈ దుమ్ము చాలా హైలైట్గా సూపర్గా కనిపిస్తుంది, ఫింగర్ ప్రింట్స్ పడతాయి అన్నమాట. అంత బాగా దుమ్ము ఆక్యుపై చేసుకుంటా ఉంది ఇంట్లో ప్లేస్ని. అండ్ ఇంకా వాటర్ మిలన్ అయితే కట్ చేస్తున్నాను. మా అబ్బాయికి ఈరోజు కూడా ఆన్లైన్ క్లాసే ఉంది. సో మా ఆయనకి లంచ్ బాక్స్కి వాటర్ మిలన్ అయితే ఇచ్చేద్దాం అనుకున్నాను. అండ్ మా పిల్లోనికి కూడా తినడానికి సరిపోతుందనేసి.
సో మార్నింగ్ కొంచెం ఫుడ్ తిన్నాడు కానీ ఇప్పుడు బ్రేక్కి ఇదైతే సరిపోతుంది. ఫ్రూట్స్ ఇస్తే కొంచెం బాగుంటుందనేసి ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను. ఈ వాటర్ మెలన్లో గింజల మధ్యలో కాయ ఉన్నట్టుంది, కాయ మధ్యలో ఒక్కో గింజ లేదు, మొత్తం గింజలే ఉంది, మధ్య మధ్యలో కాయలు ఉంది. నిజంగా అలానే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎన్నోటి ఉన్నాయో, మొత్తం గింజలే ఆక్యుపై చేసేసింది, పెద్ద పెద్దగా ఉంది. కానీ కాయ మాత్రం టేస్టీగా భలే ఉన్నింది అనమాట, స్వీట్గా ఉన్నింది, జ్యూసీగా చాలా బాగుంది. బట్ గింజలు ఒకటే ఎక్కువైపోయినాయి. అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. కొన్ని గింజలు అయితే తీసేస్తున్నాను బాక్స్కి వేసే దాంట్లో, ఇంకొన్ని అలానే వదిలేసాను. మళ్ళీ ఎక్కువ తీస్తూ ఉంటే వాటర్ కంటెంట్ అంతా ఇక్కడే వచ్చేస్తూ ఉంటుంది అనేసి మా పిల్లలకైతే కొంచెం ఎక్కువగానే కట్ చేసి ఇచ్చాను. అండ్ మా ఆయనకి బాక్స్కి ఇంకా ABC juice కూడా చేసిస్తున్నాను అనమాట. So carrot, beetroot and apple దీని అన్నీ కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఏ దానికి కూడా ఇలా జ్యూస్ చేసేటప్పుడు పొట్టు తీయకుండా ఉండేదే బెస్ట్, ఎందుకంటే మనం ఇంకా కర్రీస్ చేసేటప్పుడు కానీ అలాంటప్పుడు తీస్తూనే ఉంటాము. ఈ పొట్టులోనే ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటాయి, బీట్రూట్లో క్యారెట్లో అంతా కూడా. మనం దాన్ని తీసేసి ఇంకేం దాని లోపల ఉండే కొంచెం న్యూట్రియంట్స్ని ఏం అబ్జర్వ్ చేసుకుంటాము. అందుకనేసి నేను జ్యూస్ చేసేటప్పుడు మెయిన్గా ఆ పొట్టంతా తీననమాట, డైరెక్ట్గా నీట్గా వాష్ చేస్తాను. ఏమంటే ఒకటికి 4 సార్లు నీట్గా వాష్ చేసి ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసేసి జ్యూస్ చేసేస్తాను. సో మా ఆయన ఎర్లీ మార్నింగ్ తాగట్లేదు ఈ జ్యూస్ని, ఆఫీస్ ఎత్తుకొని పోయి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తింటారు కదా, ఒక 2 అవర్స్ అయిన తర్వాత అయితే తాగుతారనమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ తాగామంటే అట్లీస్ట్ 1 or 2 hour gap ఇవ్వాలి. లేచిన వెంటనే కూడా తాగకూడదు. ఇది ఒక బుక్లో చదివాను అనమాట. లేచి 1 అవర్ తర్వాత ఈ గుమ్మడికాయ జ్యూస్ కానీ ఇలా ABC juice కానీ తాగాలి. ఇది తాగిన తర్వాత ఒక 2 అవర్స్ దాకా బ్రేక్ఫాస్ట్ తినకూడదు. ఇది కొంచెం టైం ఎక్కువ అనిపిస్తుంది. మార్నింగ్ 1 అవర్ వదిలేయాలంటే ఇంకా టైం చాలా ఎక్కువ అనేసి మా ఆయనకైతే ఇలా సెటప్ చేసి ఇచ్చాను. సో ఎర్లీ మార్నింగ్ మామూలుగా ఏదైనా ఎళ్ళనీరు కానీ అలాంటివి తాగేసి బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోతారు. బ్రేక్ఫాస్ట్ తిని ఒక 2 అవర్స్ తర్వాత అయితే జ్యూస్ సిప్ బై సిప్ తాగుతారన్నమాట. సో మా ఆయన బాక్స్లో అయితే రెడీ. జ్యూస్ కలర్ అయితే చాలా బాగుంది కదా, చాలా సూపర్గా ఉంది. ఇంకా జాతరకైతే అన్నీ రెడీ అయిపోతూ ఉంది. మా ఇంటి దగ్గరే బిల్డింగ్ దగ్గరే అంతా వంటలు చేసేది. సో అన్ని సామాన్లంతా తెచ్చేసి పెండాలంతా వేసేసి ఇక్కడ ఈ వంటలు చేసే స్టార్ట్ అయిపోతే కింద మేము రావడానికి కూడా టైం సరిపోదు, మీన్స్ టైం కాదు స్పేస్ సరిపోదు, అంత హడావిడిగా ఉంటుంది ఇక్కడ అంతా ఫుల్ చైర్లు. ఇంకా ఇక్కడ పోలీసులు ఉంటారు కదా సర్వీస్ చేసే వాళ్ళంతా కూడా ఈ జాతర టైంలో కానీ వాళ్ళంతా కూడా ఇక్కడే బ్రేక్ఫాస్ట్ లంచ్ అంతా తింటారు. చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది ఇక్కడైతే. పార్కింగ్ ఒక్క బైక్ కూడా పెట్టడానికి ఉండదన్నమాట. సో అంత బిజీ బిజీగా ఉంటుంది ఏరియా. మాకు కూడా బ్రేక్ఫాస్ట్ లంచ్ అంతా కూడా ఇక్కడి నుంచే తింటాము. అండ్ అంత హడావిడిగా చాలా బాగుంటుంది. నేనైతే అసలు కిందకే రానప్పుడు.
ప్రసాదం అంతా ఇక్కడ ఒక అవ్వ ఉన్నారు, ఆ అవ్వ అయితే తెచ్చిచ్చేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుడు ఉన్నారు కదా, నాగమ్మ. నేను ఇక్కడ ముందు ఉన్నప్పుడైతే డైలీ వాష్ చేసి బొట్లు పెట్టేదాన్ని. సో ఇప్పుడు కూడా అంటూ ఉంటారు, నువ్వు కింద ఉండేటప్పుడు అయితే ఇక్కడ నీట్గా వాష్ చేసి బొట్లు పెడతా ఉంటే ఇప్పుడు పైనకి వెళ్ళిపోయి నువ్వు అస్సలు రావట్లేదు అని. బట్ పైనుంచి కిందకి రావడానికి ఇంకా బకెట్ అంతా క్యారీ చేయడానికి కుదరదు, అప్పుడప్పుడు చేస్తాను అని చెప్తా ఉంటుని. సో ఇక్కడంతా చాలా బాగుంది కదా చూడ్డానికి కూడా. నేను ఎప్పుడైనా డెకరేషన్ చేసేది, దేవునికి అడిగేది డెఫినెట్గా వీడియో తీసి మీకైతే చూపిస్తాను. ఇంతకుముందు తీసిండేదాన్ని ఇక్కడ సైడ్లో వేస్తాను చూడండి, నేను ఎలా బొట్లు పెడతా ఉంటుంది దేవునికి అనేసి. అండ్ ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి దంటుకూరకైతే చేస్తున్నాను. దంటుకూరకు పల్లెము చపాతీ చేద్దామనేసి పింక్ దంటుకూరకైతే నీట్గా ఇలా గిల్లేస్తున్నాను. నార్లు ఉంటాయి కదా, నార్లు ఉంటే అస్సలు తినబుద్ధి కాదు, అందుకే ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు కూర్చొని ఇలా గిల్లేస్తాను అనమాట. తుంచి తుంచి వేసుకుంటాను. ఇంకా దీన్ని అయితే ఒక 10-15 మినిట్స్ ఉప్పు నీళ్ళలో ఊరు పెట్టేస్తాను. దీనిలో ఉండే పెస్టిసైడ్స్ కానీ మన్ను అంతా కూడా అడుక్కి వెళ్ళిపోతుంది కదా, మన్ను మెయిన్గా అడుక్కి వెళ్ళిపోతుంది, పైన కూరకంతా కొంచెం క్లీన్ అవుతుంది. దాని తర్వాత నీట్గా వాష్ చేసేసి ఇలా స్టీమ్ చేసేస్తున్నాను. స్టీమ్ వాటర్ అయితే మరుగుతూ ఉంది కదా, సో కూరాకంతా నీట్గా స్ప్రెడ్ చేస్తున్నాను. చూడడానికి బాగా ఎక్కువ కనిపిస్తుంది కానీ ఇది ఫైనల్గా కర్రీ అయ్యే లోపల మా ముగ్గురికి సరిపోయినంతే ఉంటుంది ఈ పళ్ళెం వచ్చేసి. సో చాలా బాగుంటుంది ఇలా స్టీమ్ చేసుకుని తినే దాంట్లో కూడా న్యూట్రియంట్స్ చాలా అలానే ఉంటాయి. కుక్ చేసే దాంట్లో కొన్ని చనిపోతాయి అన్నమాట. సో ఇలా చేసుకుని తినే దాంట్లో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. ట్రై చేయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. మెయిన్గా ఎక్కువ రాక అయితే చాలా తక్కువ టైమే పడుతుంది. సో కుక్ అయిపోయింది, గ్రీన్ కలర్గా టర్న్ అయిపోయింది చూడండి. కలర్ అంతా కూడా చాలా ఇదైపోయింది, లైట్ కలర్ అయిపోయింది. ఇంకా పళ్ళెం చేస్తున్నాను కాబట్టి కొంచెం శనగ గింజలు వేయించుకుని పొడి చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనేసి వేయించుకుని సపరేట్గా పెట్టేశాను చల్లారడానికి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇంకా సాసులు జీలకర్ర వేసేసి ఆనియన్ ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర ఎక్కువగానే వేసుకుంటాను, ఎప్పుడు కూరాకు రెసిపీ చేసినా కూడా పప్పు రెసిపీ చేసినా కూడా కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకుంటాను, అది బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే కొంచెం హడావిడి హడావిడిగా చేస్తున్నాను, చెప్పాలంటే దేవుడు వస్తారు అనేసి, అందుకే మర్చిపోయినాను. అందుకే ఇప్పుడు కడిగేసి ఇప్పుడు తుంచేస్తున్నాను. మా ఓన్కి చాలా ఖుషి అన్నమాట. ఇప్పుడైతే ఆన్లైన్ క్లాసులు వేరే జరుగుతూ ఉంది కాబట్టి కొంచెం లేట్గా పడుకుంటాడు, లేట్గానే లేస్తాడు. అందుకే దేవుని చూడాలి దేవుని చూడాలి అని హడావిడి చేస్తున్నాడు. ఇక్కడ గ్రీన్ కలర్గా అయిపోయింది చూడండి, కూరాకే వేరే కూరాకులాగా అయిపోయింది కింద భాగంలో ఉండేది, పైన ఉండేదన్నా కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే. వెరైటీగా 2-3 కూరాకులు మిక్స్ చేసినట్టుంది ఈ పళ్ళెము.
సో కొంచెం వాటర్ కంటెంట్ అలానే ఉంచాను. చాలా డ్రైగా ఉంటే కూడా తినబుద్ధి అవ్వట్లేదు అన్నమాట మెయిన్గా మా పిల్లోనికి, అందుకే కొంచెం వాటర్ కంటెంట్ ఉన్నట్టే వేసేసాను. ఇంకా తగినంత ఉప్పు. స్టార్టింగ్ నుంచి నేను ఎక్కడా ఉప్పు యాడ్ చేయలేదు కాబట్టి స్టీమ్ చేసేటప్పుడు కూడా ఉప్పు అయితే యాడ్ చేయలేదు. ఉప్పు వేయకుండా కుక్ చేస్తే త్వరగా కుక్ అయిపోతుంది, అందుకే ఇప్పుడు ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇంకా శనక్కాయ గింజల పొడి కూడా వేసేసాను. దీనంతా ఒక 2 మినిట్స్ మంచిగా ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేస్తాం కదా, అలా కలుపుతూ ఉంటే మొత్తం అన్నిటికీ మిక్స్ అవుతుందన్నమాట. సో దీనికి కాంబినేషన్గా చపాతీ అయితే చేసేస్తున్నాను. పల్యం రెడీ అయిపోయింది కదా, ఇంకా చపాతీ కూడా చేసేసి మేమైతే సూపర్గా తినేసి ఎంజాయ్ చేసేసి కింద కూడా దేవుణ్ణి అయితే వెళ్ళి చూసేసి వచ్చేసాము. కొంచెం లేట్ అయిపోయిందనమాట, అందుకే ఫోటో ఏం తీసే కుదరలేదు. నేను వెళ్ళేటప్పుడే ఇంకా కొంచెం మూవ్ అయిపోయినారనమాట, అందుకే కుదరలేదు ఫోటో వీడియో ఏది కూడా. సో మీరు ఇంతకు ముందు వీడియోని చూస్తే అక్కడైతే నేను అప్లోడ్ చేశాను ఆ రోజుది. సో తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి. అండ్ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.